ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి వచ్చిన వాళ్ళల్లో ప్రశ్నలు చాలా సూటిగా అడుగుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి తెలుసు వ్యక్తిత్వం ఒకటి ఉందని, కర్తృత్వం ఉందని, ఇండివిడ్యుయాలిటీ ఉన్నదని తెలుసు ఈ మాయలో. అయితే ఆ అహంకారాన్ని లేదా వ్యక్తిత్వాన్ని దాని మూలం కనుక్కోవటానికి ఏదైనా మార్గం ఉన్నదా? నీవే ఆత్మవై ఉంటూ ఆత్మ నాకు తెలియలేదని అంటున్నాను కదా, మరి నేను ఆత్మను ఎలా తెలుసుకుంటాను? అప్పుడు మహర్షి ఏమంటున్నారు, ఉన్నది ఒకటే మూలము, రెండు మూలాలు లేవు, ఉపాయాలు కూడా రెండు లేవు, ఒకే మూలము ఒకే విధానము. ఏమిటది? నీవెవరివో విచారించు. నీవు దేహము కాదని, మనస్సు కాదని, ఇంద్రియాలు కాదని, బుద్ధి కాదని, ఏదీ కాదని నీవు నిలిచి ఉన్నప్పుడు మరి మిగిలి ప్రకాశించేది ఆ ఎరుకే కదా, ఆత్మే కదా, నీ సహజత్వమే కదా. నిజానికి నీవు ధ్యానం చేస్తానంటున్నావు. ధ్యానం అహమికను, అహంకారాన్ని అది ఉంటేనే ధ్యానం సాధ్యమవుతుంది. అహమిక ఉన్నది, ధ్యానము ఉన్నది. అది చుట్టూ బాగా తిరిగే దారి, రౌండ్ అబౌట్ థింగ్ అది. అహంకారాన్ని వెతుకుతూ దాని మూలం చేరేసరికి అది తల్లకిందుగా పడిపోతుంది, అది ఉండదు. అనుగ్రహము చేత ఆత్మే ప్రకాశిస్తుంది. అది సూటి మార్గం.
నీవు ఆలోచన లేని మనస్సుని ఏర్పరచుకున్నప్పుడు, అంతర్ముఖమైనప్పుడు ఈ అహంకారము తల్లకిందుగా పడిపోయి అనుగ్రహముతో ఆత్మ ప్రకాశిస్తుంది. ఇక్కడ అనుగ్రహము అంటే ఆత్మే, అనుగ్రహం అంటే గురువే, అనుగ్రహం అంటే నువ్వు పూజించే దైవమే, అనుగ్రహం అంటే ఉన్న ఎరుకే అనుగ్రహం. అది లేకుండా సృష్టి కానీ, ద్వైతము కానీ, అవస్థలు కానీ, జనన మరణాలు కానీ ఎక్కడుంటాయి? ఉండవు కదా. కాబట్టి మార్గం అంటూ లేదనే చెప్పాలి. It is a pathless path అన్నారు రమణ మహర్షులు వారు. నీవు నీవుగా నిలిచి ఉండటానికి మార్గమేమిటి? ఇంట్లో ఉంటే బయట ప్రపంచం తెలియదు కదా నీకు. ఊరక ఉండు అనటంలోనే వృత్తిరాహిత్యమైన మనస్సు అది తన మూలంలోనే ఉంటుంది. రెండు నేను లేవు, ఒక నేను, రెండు నేను లేవు. ఒక నేను ఇంకో నేను తెలుసుకోవటానికి అట్లా ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి దేహాత్మ బుద్ధి కలిగిన నేను, పరిమితమైన ఆభాసకాంతి కలిగిన నేను, ఇది తన మూలం తెలుసుకోలేదు. ఎంతసేపటికి తాను తెచ్చుకున్న వాసనలు, కోరికలు, బంధాలు, రాగద్వేషాలు ఇంద్రియాల ద్వారా అది అనుభవిస్తుంది. ఇంద్రియాలకు భోగి అవుతుంది ఈ మాయలో. కనుక ఊరికే ఉండు అంటే ఆలోచన లేని మనస్సు ఆత్మే కదా. అన్యత్వము తల ఎత్తకపోతే ఈ జ్ఞానము తనకు తానుగా ప్రకాశిస్తూ ఉంటుంది. దాన్ని తెలుసుకోవటానికి వేరు ఎరుకంటూ ఏదీ ఉండదు. ఇప్పుడు కూడా చూచే నేను దేనిని చూడకపోతే అది తనను తాను చూస్తుంది. అంటే స్వరూప జ్ఞానము కలిగి అది ఉంటుంది.
మరి ఇంతకీ నన్ను ఏం చేయమంటారని ఇంకా ప్రశ్న అడుగుతూనే ఉంటారు. ఆత్మనే అవలంబించు అంటే నీవు నీవుగా ఉండటానికి ఏ సాధన లేదు, సాధించేది కాదు. నీవు ఇప్పుడు కూడా అదే ఉన్నావు. నీవెప్పుడూ కూడా ఆత్మవే. కానీ ఇప్పుడు ఉన్నటువంటి నీ చైతన్యం, నీవి చైతన్యం శుద్ధ చైతన్యమని, సత్యమని, ద్వైత జ్ఞానమంతా సత్యమేనని ఉన్నదని నీవు భావిస్తున్నావు. ఈ భ్రమ ఎందుకు కలిగింది? అజ్ఞానం వల్ల. అంటే నీవు నీవుగా ఉండక దేహాత్మ బుద్ధితో దేహధర్మాలు నీ ధర్మాలు అనుకుంటూ నీవు భావించటం వల్ల నీవు ఇక్కడ తెలుసుకుంటున్నటువంటి ఈ పరోక్ష జ్ఞానమంతా ఇంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా నీవు చూస్తున్నావుగా ఈ ప్రపంచాన్ని, ఇతరులని, కష్ట సుఖాలని. ఇదంతా కూడా పూర్తిగా భ్రమజనితము. స్వప్నం ఏ విధంగా అయితే అసత్యమని నీవే గుర్తించావు, ఈ జాగ్రత్తావస్థ కూడా అసత్యమేను, స్వప్నతుల్యమేను, ఇదేమీ నిజం కాదు. ఇందులో ఏ ఒక్క వస్తువైనా, ఒక్క విషయమైనా అది ఉన్నట్టు నీకు చెప్పిందా? నీవు గుర్తిస్తున్నావు. ఆ గుర్తించే నేను ఉందేమో చూడు. తీరా చూడబోతే అటువంటిది ఏదీ లేదు. ఆత్మను ఏదీ గుర్తించదు, గుర్తించలేదు కూడా. కారణం వేరు ఎరుక లేదు. ఆత్మ తనకు తానుగా తనలోనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ అహంకారము మాయమైపోతుందో అక్కడే సిద్ధంగా ఉన్నటువంటి ఆత్మ స్వయం ప్రకాశమై నిలిచి ఉంటుంది. దాన్ని పొందటానికి ఏ యత్నము అక్కర్లేదు. నిజానికి నీ ప్రయత్నము కూడా అవరోధమే, నీ ఆలోచనే అవరోధము. అయత్న సిద్ధమైన దానికి నీ ప్రయత్నం ఏంటి? అసలు ఉన్నదే ఆత్మ, లేనిది సృష్టి. ఈ విషయాన్ని గనక నీవు గ్రహించగలిగితే చాలు, కొత్తగా ఏదీ రాదు. ఆత్మ అనేది నీకు బాహ్యంగా లేదు, నీవే అదై ఉన్నావు.
సదా అలాగే ఉంటావు. అంతటా అదే ఉంటుంది. ఇప్పుడు కూడా నేనంటున్నావే, ఆ నేనంటే అదేను. అహంస్ఫురణే సత్యమై, నిత్యమై, ఏకమై, అనంతమై, అద్వితీయమై, అఖండమై, పరిధులు లేక ప్రకాశిస్తూనే ఉన్నది. నీవు దాన్ని తెలుసుకోవటం కాదు, ఆ ప్రకాశంలో నీవు, ఈ జగత్తు, ఈ అవస్థలు, ఈ జనన మరణాలు అన్నీ అదృశ్యమైపోతాయి. నేను పుట్టలేదని నీవే తెలుసుకుంటావు. ఆత్మకి పుట్టుక లేదు, మరణము లేదు, మతిమరుపు లేదు. మంచిది. మౌనమే నీ సహజత్వం.